అందరికి సెలవు. ప్రార్థన. మహామహిమ గల సర్వశక్తిమంతుడమైన మా తండ్రి, మీ ఘనమైన నామంకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పవిత్రుడవు, పరిశుద్ధుడవు, ఆదరణకర్తవు, ఆరోగ్య ప్రదాతవు, ఆలోచనకర్తవు, అద్వితీయుడైన అద్వితీయుడైన తండ్రివి. తండ్రి, మీ యొక్క బాహుల్యము చేత, బాహుబలము చేత మమ్మల్ని కాపాడి సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వాక్య ధ్యానములో కూడా మీరు మాకు తోడై ఉండి నీ యొక్క జ్ఞానమును మేము నేర్చుకొని వాటి ప్రకారంగా మేము జీవించలాగున మా మనోన్నతులను వెలిగించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. యెరూషలేము గుమ్మములు కాలిపోతున్నవి, ప్రాకారపు గోడలు కూలిపోతున్నవి. ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో, ప్రార్థనాయుధముతో పునరుత్థాన శక్తితో పునర్నిర్మాణము చేతుము రండి, పునర్నిర్మాణము చేతుము రండి. ఓ సోదరా, ఓ సోదరి, యేసువే నిన్ను నన్ను పిలుచుచున్నాడు. నిదురమాను మగత వీడు, కన్ను విప్పి కలియజూడు, కన్ను విప్పి కలియజూడు. ఓ సోదరి, యేసువే నిన్ను నన్ను పిలుచుచున్నాడు. నిదురమాను మగత వీడు, కన్ను కలియజూడు.
కమ్మికు కలిగు. మనము మొదటి సమూయేలు గ్రంథమును మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ యొక్క సమూయేలు గ్రంథములో ఇజ్రాయేలీల యొక్క నాయకత్వం న్యాయాధిపతుల నుండి రాజుల వైపు మార్పు జరిగినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. చివరి న్యాయాధిపతిగా సమూయేలు, అలాగనే మొదటి ప్రవక్తగా కూడా సమూయేలు ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. అలాగనే సౌలు మొదటి రాజుగా, దావీదు వంశమును బట్టి కాకుండా ఎన్నుకొనబడి అభిషేకింపబడిన రాజుగా మనము ఈ అధ్యాయంలో ఈ ధ్యానిస్తూ ఉంటాం. హెబ్రీలో మొదటి సమూయేలు, రెండు సమూయేలు అలా కాకుండా, మొదటి రాజులు, రెండు రాజులు అని కాకుండా, మొదటి దిన దినవృత్తాంతములు, రెండు దినవృత్తాంతములు అని కాకుండా సమూయేలు గ్రంథము, రాజుల గ్రంథము, దినవృత్తాంతములు గ్రంథము అని మాత్రమే హిబ్రూలో రాసి ఉన్నట్లుగా మనం గమనించగలం. అయితే ఈ గ్రంథాలన్నీ కూడా రాజకీయ ఇజ్రాయేలీల యొక్క రాజకీయ చరిత్రను గురించి తెలియజేస్తూ ఉన్నదని మనము ఈ అధ్యాయంలో మనం గమనించగలం. బుక్స్ ఆఫ్ కింగ్డమ్స్ అనే మరి దానిలో రాజ్యముల గ్రంథములని వీటికి పేరు ఉన్నది. యూదుల తాల్ముద్దు ప్రకారం ఈ యొక్క గ్రంథముల రచయిత సమూయేలుగా గుర్తించడం జరిగింది. అయితే మొదటి దిన వృత్తాంతంలో ఇరవై తొమ్మిది ముప్పై ప్రకారం దీర్ఘదర్శి సమూయేలు మాటలను బట్టి, ప్రవక్తయగు నాతాను మాటలను బట్టి, దీర్ఘదర్శి దర్శి గాదు మాటలను బట్టి, అంటే వీరి యొక్క వీరిని సంబోధించటాన్ని బట్టి ఈ కాలములో ఈ సమూయేలు గ్రంథాలు కానీ రాజులు దినవృత్తాంతాల గ్రంథాన్ని రాసి ఉన్నట్లుగా వీరి తోడ్పాటు కూడా ముగ్గురి యొక్క తోడ్పాటు ఉంటూ ఉండొచ్చని అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ఇది క్రీస్తు పూర్వం పదకొండు వందల ఐదవ సంవత్సరం నుంచి పది వందల పదకొండవ సంవత్సరం మధ్యకాలంలో ఈ యొక్క గ్రంథాలను లిఖించినట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. సమూయేలు ప్రవక్తగా, యాజకుడిగా, న్యాయాధిపతిగా మనకు ముంగుర్తుగా యెషువాను పోలిన వానిగా మనము జ్ఞాపకం చేసుకోవడం జరిగినది. అయితే ఏలీ నుండి సమూయేలుకు, సమూయేలు నుండి సౌలుకు, సౌలు నుండి దావీదునకు ఈ విధముగా రాజ బాధ్యత కానీ రాజులుగా కానీ మరి మార్పు సంభవించినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క ఇజ్రాయేలీల చరిత్రను మనము ధ్యానించి వారు చేసినటువంటి పొరపాట్లను మనం చేయకుండా, తప్పిదములు మనం చేయకుండా, వారు దేనియందు మారు మనసు కలిగి తిరిగి ఆయనను చేరుకున్నారు, అట్టి విధముగా మనము మన బ్రతుకులను మార్చుకొని ఎలోహిం వరకు, అదోనై వరకు మనము తిరుగుదుముగాక. ఆమెన్.